Again.
సర్వేశ్వ దేవతా ప్రీత్యర్థం ప్రాతకాల దీపాంచ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతి.
సంజానాన ఉపాసతే. Slowly open your eyes. కొన్ని
ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ.
Left, right, left, right, left. Back to center. Twisting, turning, right, left, right, left, right. కోసం వాడతారు. Body straight, close your eyes. Inhale, exhale. Inhale.
ఈరోజు మనము సౌమ్యనాథాలయంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటి సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి యోగాంధ్ర ఈవెంట్ని ఈరోజు సుమారు వెయ్యి మంది కలిసి ఈ ఆలయంలో జరుపుకున్నాం.
మరి యోగా గురువు చెప్పినట్లు యోగా అన్నది మన నిత్య జీవితంలో కనుక బాగు చేసు భాగం చేసుకుంటే మనం శారీరకంగా, మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా ఉన్నతమైన జీవితం వైపు అడుగులు వేసే విధంగా మనకెంతో ఉపకరిస్తుంది. ఈరోజు సుమారు గంట సేపు మనము ఇక్కడ ప్రాక్టీస్ చేసినటువంటి యోగాని మరొక నెల రోజుల పాటు చేస్తూ, నెల రోజుల పాటు మనం చేయడం వల్ల మన నిత్య జీవితంలో ఒక భాగం చేసుకొని నిరంతరం అభ్యాసం చేస్తూ మీరందరూ కూడా యోగా ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక పరిణితి చెందాలని మరొకసారి కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ హాజరైనటువంటి ఉన్నతాధికారులకు మరియు ప్రజాప్రతినిధులకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి హెచ్ఓడిస్ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, అలాగే మహిళా సంఘ సభ్యులు కానీ, అలాగే anganwadi teachers and all the people of Nandaluru, Rajampet and Annamayya జిల్లా వాసులందరికీ మరియు యోగా గురువులకి, మీడియా వారికి మరియు ఈరోజు నృత్య ప్రదర్శన చేసినటువంటి చిన్నపిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Kadapa జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.